Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరించడం వల్ల మంచి ఫలితాలుంటాయో వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. గురుగారితో లైవ్లో మాట్లాడి మీకున్నటువంటి సమస్యలకు ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలుసుకోవాలి అని అనుకునేవాడు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ.
గురుగారు, ఈరోజు ఏ మోటివేషన్ స్టోరీతో మన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు?
ఎప్పటిలాగో చిన్న కథ చెప్పుకుందాం. కొత్త సంవత్సరంతో అడుగు పెడుతున్నాం. ఒక పాజిటివ్ వేవ్స్ వేవ్తో కొత్త కొత్త ఆలోచనలతో అవి సాధించే ప్రయత్నం చేయమని కోరుకుంటూ ఓ చిన్న కథ.
అలాగే.
నారదుడికి డౌట్ వచ్చింది. శ్రీ మహావిష్ణువుని అడుగుతాడు, మహానుభావ, కృష్ణమాయ అంటారు, అంటే ఏమిటి అంటే, నారద ఇవన్నీ ఇప్పుడు ఎందుకులే పెద్ద పెద్ద మాటలు, తర్వాత మాట్లాడుకుందాం, దాహంగా ఉందయ్యా, కొంచెం మంచినీళ్ళు తీసుకురా. ఆ కొలను దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా, చల్లటి మంచినీళ్ళు, దాహంగా ఉంది అంటే అలాగే అని చెప్పి నీళ్లు తేవడానికి వెళతాడు. వెళితే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం, నీళ్లు పట్టాలనుకుంటాడు. అక్కడ ఒక అందమైన యువతి చూస్తాడు. ఈ చక్కని వాతావరణం, కళ్ళు చెదిరే అందం, ఎక్కడికో ఏదో ఇలా చలిస్తుంది. కాసేపు చూస్తాడు, బాగుంది అనుకుంటాడు, మాట కలుపుతాడు, ఆ అమ్మాయితో కొంచెం దగ్గర అవుతాడు. అలాగలా ఒకరికొకరు మాటలు పెరుగుతాయి, ఇద్దరు అర్థం చేసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, పిల్లలు పుడతారు, సంసారం చేస్తున్నారు, చక్కగా హ్యాపీగా జీవనాన్ని కొనసాగిపోతుంది. ఒకరోజు సాయంత్రం పూట మబ్బులు వస్తాయి, మెరుపులు వస్తాయి, ఉరుములు వస్తాయి, గాలివాన్ స్టార్ట్ అవుద్ది, అది పెద్దగా అవుద్ది, వరద వస్తుంది, తుఫాన్ అవుతుంది, ఉప్పెన్లాగా అవుద్ది, అన్నీ కొట్టుకుపోతుంటాయి. పశువులు, పక్షులు, అన్నీ, పిల్లలు, పిల్లలు మొత్తం అన్ని ఇల్లు గిల్లు అన్నీ కొట్టుకుపోతుంటాయి. నారదుడి ఇద్దరు పిల్లలు, భార్య, వాళ్ళు కూడా కొట్టుకుపోతుంటారు. నారదుడు ఓ కంగారు పడిపోయి అటు ఇటు టెన్షన్ పడిపోతూ ఉంటాడు. టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు భుజం మీద చేయేసి, నారద నీళ్ళేవయ్యా అని అడుగుతాడు. చిరాగ్గా నీళ్ళేంటి ఉండి అక్కడ పళ్ళం పిల్లలందరూ పోతుంటే నీళ్ళు అంటాం అని చెప్పేసి అప్పుడు చూస్తాడు శ్రీ మహావిష్ణువు. ఏమిటి నారద, ఏమిటి ఇల్లు ఏమిటి, పిల్లలు ఏమిటి, భార్య ఏమిటి, కొట్టుకుపోవడం ఏమిటి, వరద ఏమిటి, ఏంటి ఇదంతా అంటే, ఏంటి స్వామి ఇదంతా అంటాడు. నా పిల్లలు అయితే ఈ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారయ్యా, ఇదంతా నా మాయే, ఇదే మాయ కృష్ణ అంటే. అప్పుడు అది మాయ ఏంటో చెప్పడానికి శ్రీ మహావిష్ణువు స్వయంగా నారదుడికి చెప్పిన సంఘటన, అనుభవంలోకి తీసుకొచ్చిన సంఘటన. జయ శ్రీకృష్ణ.
మంచి స్టోరీ చెప్పారు గురువు గారు. నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
రవీందర్ మేడం, నిజామాబాద్.
గురుగారితో మాట్లాడండి.
ఎలా ఉన్నారండి? ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ. గురువు గారు నమస్కారం.
చెప్పండి.
ఇరవై రవీందర్ మేడం నా పేరు. ఇరవై ఏడు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై రెండు.
ఇరవై ఆరు
ఇరవై ఏడు
ఇరవై ఏడు
ఎనిమిది ఆగస్ట్
ఎనిమిది
నైన్టీన్ సెవెంటీ టూ.
Seventy two.
అవును సార్.
ఆదివారం పుట్టినట్టు తెలుసా అండి? సండే.
అవునండి.
ఏం చేస్తున్నారు?
కిరాణా షాప్ సార్,
ఎక్కడ, ఏ ఊరు?
నిజామాబాద్ దగ్గర మాణిక్ బండార్.
యా, ఇది విధియా కృష్ణపక్షము, పున్నమి నుంచి రెండవ రోజు. ఇది మీనరాశి, నక్షత్రం రేవతి. పిల్లలు ఎంతమంది అండి?
ఇద్దరు పాపలు సార్.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
పెళ్ళిళ్ళు అయినాయి సార్.
పిల్లలు సెటిల్ అయిపోయారు, ఇద్దరు బిడ్డలే.
ఇద్దరు బిడ్డలు సెటిల్ అయ్యారు సార్.
Right right right. మీకు ఒక చిన్న కాంబినేషన్ చెప్తాను, వీలైతే ధరించండి. ఆరోగ్యానికి, ఆర్థిక ప్రయోజనాల కోసం ఒక ఏడు ముఖాలు, పది ముఖాలు ఏకముఖి. సప్తముఖి లక్ష్మీ స్వరూపము, శని దోషాలకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కుదిరితే మూడు వేయండి, లేకపోతే ఏదన్నా ఒకటి వేయండి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పనికి ఏదైనా సపోర్ట్, అది ఒక స్పిరిచువల్ సపోర్ట్ అయితే, ఒక దైవికమైనది అయితే ఇంకా బాగుంటుంది. ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. ఆల్ the best అండి. ఆహార నియమాలు ఏమీ లేవు.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం గురువుగారు. హలో,
డేట్ ఆఫ్ బర్త్ wrong విన్నారండి. ఇరవై మూడు అండి.
ఇరవై ఏడు, మీరు ఇరవై ముందు ఇరవై
మీ పేరు?
కాదు సార్, ఇరవై మూడు.
ఆరు చెప్పారు, తర్వాత ఇరవై ఏడు చెప్పారు. నేను ఇరవై ఏడా అంటే ఇరవై ఏడు అన్నారు.
లేదండి, నేను ఇరవై మూడు అంటుంటేనే నా మాట వినిపించుకోలేదు సార్. ఇరవై మూడు సార్.
సారీ సారీ సారీ, ఆగస్టు ఇరవై ఏడు మీరు చెప్పింది, మళ్ళీ చెప్తారా?
కాదండి, నాలుగు ఇరవై మూడు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై మూడు అండి.
ఇరవై మూడు నాలుగు అసలు అచ్చా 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 నెక్స్ట్ కాల్ అయి ఉంటుంది సార్.
నెక్స్ట్ నెక్స్ట్ కాలర్ గురువుగారు.
చెప్పండి. ఇరవై మూడు
నాలుగు
ఇరవై మూడు నాలుగు.
పంతొమ్మిది వందల డెబ్బై మూడు అండి.
Okay okay okay. ఏం చేస్తున్నారండి?
నేను మిర్చి వ్యాపారం చేస్తాను.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మిరపకాయ మిరపకాయల వ్యాపారం అండి, కమిషన్ వ్యాపారం.
ఎక్కడి నుంచి అండి? గుంటూరా?
అవును సార్.
సోమవారం పుట్టినట్టు తెలుసా? మిర్చి యార్డ్ అంటే మరి గుంటూరు.
అవును సార్.
ఎలా ఉందండి వ్యాపారం?
కొద్దిగా ఒడిదుడుకులుగా ఉంది సార్.
చాలా మంచి వ్యాపారం కదండి, అందులో కమిషన్ మిర్చి అంటే చాలా బాగుంటుంది.
నేను ఇచ్చినే రావట్లేదండి తిరిగి నాకు.
పెట్టుబడి
ఇక మీరు పుట్టింది ఆ రోజు అమావాస్య కూడానండి, సోమవారం అమావాస్య. ఇది మీనరాశి. పిల్లలు ఎంతమంది అండి?
ముగ్గురండి.
ఇచ్చిన రావడం ఒక రకంగా కష్టమే. ఒకసారి మన చేతిలోంచి డబ్బు వెళ్ళిపోయిన తర్వాత అది వస్తే వచ్చిందనుకోవాలి, లేకపోతే ఆలోచించాలి. అది ఏ కాలానికైనా. అంటే పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతవ అథవా పునరావృతం జీర్ణం శల్యం కదాచన అంటాడు. సో అంటే వస్తే ఇలా కష్టంగా వస్తుంది, రాకు ఇస్తే మాత్రం పోతుంది అని. ఏ కాలానికన్నా ఇదే వర్తిస్తుంది, భర్తృహరి చెప్తాడు. సో కాబట్టి ఇచ్చినప్పుడు జాగ్రత్త. స్వల్ప ప్రయోజనాల కోసం, తాత్కాలిక ప్రయోజనాల కోసమో స్వల్పకాల ప్రయోజనాల కోసము మనం చూస్తే దీర్ఘకాలిక ప్రయోజనాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. జాగ్రత్త అండి. మన చేతిలోంచి వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందే జాగ్రత్తగా చూడండి. మీరు వేసుకోవడానికి ఒక ఏడు ముఖాలు, పదకొండు ముఖాలు ఏకముఖి, ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. పదకొండు ముఖాలు ఏకాదశముఖి ఏకాదశ రుద్ర స్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఏకముఖి రుద్ర స్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఆహార నియమాలు ఏమి లేవు. మూడు కుదరకపోతే ఏదైనా ఒక్కటి, అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే వచ్చే ఫలితం ఒక అద్భుతం. All the best.
గురుగారు, అర్జునుడు, కర్ణుడు వీరిద్దరిలో ఎవరు గొప్పవారంటే మీరేం చెప్తారు?
ఇద్దరు గొప్పవాళ్లే. ఇద్దరు ఎవరిని తక్కువగా అంచనా వేస్తాం, ఎవరిని తక్కువగా అంచనా వేయడానికి వెళ్ళలేదు. ఎవరికి వాళ్ళు గొప్పవాళ్ళు. అందులో అసలు ఈ ప్రశ్న ఆన్సర్ చేయడం ఒక రకంగా చాలా కష్టమే, ఒక రకంగా చాలా కష్టమే. కర్ణుడు మాట్లాడితే తన పాపం దురదృష్టం ఏం చేస్తాడు? ఇప్పుడు కర్ణుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువగానే చెప్పుకోవాలి. అర్జునుడి కంటే చాలా శక్తివంతుడు అనేది భారతం మనకు తెలియజేస్తుంది. ఒక పక్కేమో తల్లి శాపం, ఓ పక్క రథం విప్రుడు శాపం, తన ప్రయత్నం లేకుండా కుమారుణ్ణి ఇది చేశానని, గురువు శాపం, పరశురాముడు శాపం, అస్త్రాలు పనిచేయవు. ఒకటి కాదు, ఇన్ని ఉన్నా కూడా ఇన్ని ఉన్నా కూడా పాపం తన పోరాటం ఎక్కడ. దురదృష్టం ఏమిటి అంటే ఒక బ్యాడ్ స్నేహం చేయడం, దురద దుర్మార్గుడితో స్నేహం చేయడం తప్ప తను చేసిన తప్పేం లేదు. సో ఇంకొకసారి మనం వివరంగా వీళ్ళ గురించి మాట్లాడదాం, వివరంగా మాట్లాడదాం.
అలాగే గురుగారు.
ఎందుకంటే ఈ ఈ వాళ్ళిద్దరి గురించి చెప్పడం చాలా కష్టం, చాలా కష్టం. ఇంకొకసారి ఖచ్చితంగా మాట్లాడదాం.
అలాగే గురుగారు.
రైట్.
నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం, నేను శ్రీకాకుళం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
ఒకరు అడిగావు కాబట్టి అమ్మా ఒక చిన్న కథ చెప్తాను. కథ చెప్పకుండా నాకు నిరుత్సాహంగానే ఉంటుంది.
అలాగే గురు.
చిన్న కథ చెప్తాను, నువ్వు అడిగావు కాబట్టి. వీళ్ళిద్దరికి సంబంధించింది, నువ్వే ఎవరు గొప్పలో నువ్వే నిర్ణయించుకో. అర్జ కర్ణుడు బాణం వేస్తే కర్ణుడు బాణం వేస్తే రథం, కృష్ణుడు అర్జునుడు ఉన్న రథం వెళ్ళి రెండు అడుగుల దూరంలో పడింది. రెండు అడుగుల దూరంలో పడితే అప్పుడు వాహ్ ఏం వేశాడు బాణం కర్ణుడు అని చెప్పేసి కృష్ణుడు మెచ్చుకుని ఉంటాడు. తర్వాత అర్జునుడు బాణం వేస్తాడు. అర్జునుడు బాణం వేస్తే ఎనిమిది అడుగుల దూరం వెళ్ళి పడుద్ది అది. ఏమి కృష్ణుడు మాట్లాడు మాట్లాడకపోతే ఏంటి బావా నేను బాణం వేస్తే ఎనిమిది అడుగులు దూరం పోయి వెళ్ళి పడ్డారు వాళ్ళు రథంతో, వాళ్ళు బాణం వేస్తే మనం రెండు అడుగులు కూడా పోలేదు, వాహ్ వా అన్నావు రెండు అడుగులకి, ఏంటి సంగతి అంటే అప్పుడు చెప్తాడు, అర్జున అసలు నీకేమీ తెలియడం లేదు, అవతల రథం మీద ఎవరున్నారు, నువ్వు బాణం వేస్తే వెళ్ళి ఎనిమిది అడుగులు దూరం పడింది, ఎవరున్నారు అనుకుంటున్నావు, శల్యుడు కర్ణుడు ఇద్దరే ఉన్నారు ఆ రథం మీద, శల్యుడు కర్ణుడు ఇద్దరే ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారో తెలుసా, నీ రథం మీద రెండు అడుగులు దూరం పడింది, ఎవరున్నారో తెలుసా, నువ్వున్నావు. మొత్తం పద్నాలుగు భువన భాండాలన్నీ నాలో ఉన్నాయని చెప్పే నేనున్నాను. తర్వాత జెండాపై కపిరాజు ఆయనున్నాడు, కొండల్ని పిండి చేసేటువంటి వాడు, మహాబలశాలి బాహుబలి, ఆయన జెండా మీద ఉన్నాడు. ఇంత బరువు పెట్టుకొని అర్జు కర్ణుడు బాణం వేస్తే వెళ్ళి రెండు అడుగులు దూరం పడిందంటే మొత్తం భువన భాండాలను మొత్తం మొత్తం జగత్తునంతా రెండు అడుగులు దూరం జరిపేశాడు. నువ్వే ఉందయా, ఆ పైన శల్యుడు ఉన్నాడు, నువ్వు కర్ణుడు ఉన్నాడు, అంతే నువ్వు కొట్టిన దాంట్లో. సో కాబట్టి నువ్వే నిర్ణయించుకో. ఈ ఒక్క సంఘటన కర్ణుడు ఎంత శక్తివంతుడో తెలియజేస్తుంది. అలా అని అర్జునుడు తక్కువవాడని మనం చెప్పుకోక్కర్లేదు, కానీ అర్జునుడు గొప్పతనం ఇంకోసారి చెప్పుకున్నాం. ఇద్దరు గొప్పవాళ్లే. ఇక్కడ కర్ణుడు గొప్పతనం చెప్పుకున్నాం, ఇంకోసారి సమయం వచ్చినప్పుడు అర్జునుడు గొప్పతనం చెప్పుకున్నాం.
అలాగే అలాగే గురుగారు, కాలర్తో మాట్లాడదామండి.
రైట్.
హలో
హలో,
అమ్మా చెప్పండి. నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే మేడం, నా పేరు రామలక్ష్మి అండి. మా పాప గురించి బాబు గురించి తెలుసుకోవాలి.
గురుగారితో మాట్లాడండి.
హలో
సరే సార్, నమస్తే అండి గురుగారు.
అమ్మా, ఓం నమ శివాయ. చెప్పండి,
గురువుగారు, మా పాపకి కొంచెం ఆరోగ్యం బాగోవడం లేదు గురువుగారు. ఎన్ని హాస్పిటల్ తిప్పుతున్నా కూడా కొంచెం
ఏమనారోగ్యం అమ్మా?
పాపకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి మేడం సార్. కడుపు కొంచెం కడుపులో ఏం తిన్నా అరగదు, ఇంకా పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ.
ఎంత వయసు అమ్మా?
గురుగారు,
ఎంత వయసు ఎంత?
పాపకి మొన్న ఏడో నెల పదహారో తారీఖు పదిహేనో తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి పాప. ఇంకా మ్యారేజ్ కూడా అవ్వలేదు.
తొంభై ఏడులో. మరి డాక్టర్ సలహాలు తీసుకుంటున్నారమ్మా?
తొంభై ఏడు.
చూపి చూపించామండి, ప్రాబ్లం ఏం లేదు.
చూపించు.
మరి పాపకి ఎందుకు అరగడం లేదు, డైజెషన్ ప్రాబ్లమ్.
ఏం చదువు ఏ ఏం చదువుకుందమ్మా అమ్మాయి?
డిగ్రీ డిగ్రీ చేసిందండి.
వివాహం చేశారా?
ఇంకా లేదు గురువు గారు, ఆ హెల్త్ ఇష్యూస్ వల్లే వివాహం ఇంకా చవలేదు, చేయలేదండి.
కాదమ్మా, ఇలాంటివి ఏదన్నా ఉంటే డాక్టర్లు చూసుకుంటారా, దానికి వివాహం ఆపేయాల్సిన ఇదే ఉంది. చూడండి, డాక్టర్లకు అది సలహా చూపించి మందులు అవి చూడండి. ఓ రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యండి. పదకొండు ముఖాలు, ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఈ ఒక్క రుద్రాక్ష వీలైతే వేయండి. ఆహార నియమాలు ఏమీ లేవు, ఎప్పుడూ వేసుకోవచ్చు. All the best.
Next కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో గురుగారు, కాల్ కట్ అయిందండి. అలాగే కొంతమంది ఒక ఒక స్థితికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి గర్వం అనేది పెరుగుతూ ఉంటుంది కదా, అసలు గర్వం అనేది మనిషికి పెరిగితే దాని దుష్ప్రభావాలు ఎలా ఉంటాయి గురుగారు?
మళ్ళీ ఇందాక అనుకున్నాం కదా, మళ్ళీ ఆ కంట కథ కంటిన్యూ చేద్దాం. గర్వం పెరిగితే ఎలా ఉంటుందని వీళ్ళిద్దరి సంఘటన ఒక చిన్న ఉదాహరణ మళ్ళీ తీసుకుందాం. యుద్ధం అయిపోయింది, కురుక్షేత్ర కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. యుద్ధం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తుంటే కృష్ణుడు అంటాడు, అర్జున ఒకసారి రథం దిగు, నేను కూర్చొని ఉంటాను, ముందు నువ్వు రథం దిగు అంటాడు. ఇదేమిటి యుద్ధం అంతా అయిపోయి హ్యాపీగా ఉన్న టైములో ఈయన ఏదో డైలాగులు వేస్తున్నాడు, సడన్గా రథం ఆపి దిగమంటాడు. అయినా ముందు సారథి దిగాలి రథం, అంతే కదా, ముందు డ్రైవర్ దిగాలి, తర్వాత వానర్ దిగుతాడు. డ్రైవర్ దిగిన తర్వాత డోర్ తీస్తే వానర్ వస్తాడు. ఇదేమిటి సారథి దిగాలి, అది భగవంతుడైనా చేసే పని అదే కదా. ముందు తను దిగాలి, తర్వాత నేను దిగాలి, అర్జున నువ్వు దిగంటాడు. ఏమిటి గెలిచానన్న గర్వంతో మంచి ఉత్సాహంగా ఉంటాడు, మొత్తం ఒంటి చేత్తో గెలిపించేశాను కురుక్షేత్ర యుద్ధం అని. అంటే అప్పుడు ముందు దిగు అర్జున తర్వాత చెప్తానంటాడు. సరే పెద్దవాడు బాబా చెప్తున్నాడు కదా అని దిగుతాడు. తర్వాత కృష్ణుడు దిగుతాడు. దిగంగానే ఒక్కసారి రథం మంటల్లో కాలిపోతుంటుంది. ఒక్కసారి బగబగ మంటలతో పెద్ద శబ్దం చేస్తూ కాలిపోతుంటుంది. ఏంటి బావా ఇలా జరిగిందని అడుగుతాడు అర్జునుడు కృష్ణుడిని. ఏంటి ఇప్పుడు ఇలా కాలిపోతుంది ఏంటంటే, ఇది ఇప్పుడు కాలడం ఏంటయ్యా, ఎప్పుడో కాలిపోయేది అది, ఎన్ని దాని మీద అస్త్రాలు ఎన్ని పడ్డా, ఎన్ని శస్త్రాస్త్రాలు అది చూసింది, ఎలాంటి ఎలాంటి వాళ్ళు వేశారు దాని మీద అస్త్రాలు, భీష్ముడు, ద్రోణుడు, ఒక్కళ్ళేమిటి, కర్ణుడు, ఎలాంటి ఎలాంటివి ఎదుర్కొంది, ఎప్పుడో కాలిపోయేది, అది కాలిపోకుండా రథం మీద నేనున్నాను, పైన ఆయన ఉన్నాడు హనుమంతుడు. సో కాబట్టి ఇంతమంది ఆపితే ఆగింది, ఇదంతా నీ గొప్పతనం కాదు, నువ్వు ఒక్కడి చేత్తో యుద్ధం ఏం అయిపోలేదు, అది ఎప్పుడో కాలిపోయేది. అలా ఉందంటే కారణం ఓ పక్క నేను, ఓ పక్కగా. సో కాబట్టి ఏదైనా జరిగితే అది మొత్తం ఫలితం మంది అనుకో అక్కర్లేదు. ఆ ఫలితం రావడానికి ఎందరో కారణం అయ్యి ఉంటారు. మనం అంతా మన గొప్పతనం అనుకుంటాం, కాదు, మన అది గొప్పతనం ఏదో అన్నీ కలిస్తేనే కానీ ఒకటి ఏర్పడదు. కాబట్టి మనమే అనుకుంటే ఎప్పుడైనా బొక్కబోర్లా పడతాం, అది కాదు, వెనక ఏదో కారణాలు ఉంటాయి. రైట్,
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మురళీ కావాలి.
కొంచెం గట్టిగా మాట్లాడండి, గురుగారితో మాట్లాడండి.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారండి?
ఓం నమ శివాయ స్వామి.
ఎలా ఉన్నారు?
కావలి నుంచి మురళీకృష్ణ.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా మురళీకృష్ణ గారు?
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి
ఏడు
ఏడు
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి.
అవును సార్.
బుధవారం పుట్టినట్టు తెలుసా అండి?
అవును సార్. అమావాస్య.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
యా, నిండు అమావాస్య.
అవును.
ఇది కర్కాటక రాశి, పుష్యమి నక్షత్రం. ఒక ఏకముఖి రుద్రాక్ష కానీ, ఏకాదశముఖి రుద్రాక్ష కానీ, ద్వాదశముఖి రుద్రాక్ష కానీ, మూడు మీ జాతకానికి సంబంధించినండి. ఏదైనా ఒక్కటి వేసుకోండి. ఏకాదశముఖి ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. అలాగే ద్వాదశముఖి రుద్రాక్ష సూర్యస్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం ఏకముఖి. ఇది అర్ధచంద్రాకారంలో ఉంటుంది, చంద్రాక్షి చంద్రముఖి అని చెప్తాం. ఈ మూడు మీకు సంబంధించిన రుద్రాక్షలు. ఏదైనా ఒక్కటి వేసుకోండి. ఆల్ the best, అన్నీ బాగుంటాయి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురువుగారు. హలో. ఓకే గురుగారు, కాల్ కట్ అయిందండి. అలాగే మీరు ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారో తెలియజేస్తారా గురుగారు?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా నాకు ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు, కానీ సౌత్ ఇండియా మాత్రం నేను అటెండ్ అవుతూ ఉంటాను. అలాగే ఈ మధ్యకాలంలో ఈ ప్రతి గురువారం నాడు ఈ సౌత్ ఇండియాలో ఈ సంస్థకి ఉన్న బ్రాంచుల్లో ఒక బ్రాంచ్కి వెళదామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే దాంట్లో భాగంగా రేపు వసంత పంచమి రోజు, అంటే ఐదో తారీఖు, డేటు కూడా ఐదో తారీఖే, కొత్త సంవత్సరంతో చైత్రమాసం చైత్రశుద్ధ పంచమి, విశేషమైనటువంటి రోజు. ఆ రోజు నేను విజయవాడలో ఉంటాను. కొన్ని గంటలు మాత్రమే, అంటే మధ్యాహ్నం ఒంటి గంట వరకే ఉంటాను, ఓ రెండు మూడు గంటలు మహా అయితే. సో మీరు రెండు మూడు పేర్లు అక్కడ నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. రెండు మూడు పేర్లు చేయిస్తే కష్టమవుతుంది. దయచేసి అర్థం చేసుకొని సహకరించండి. అక్కడ నేను ఉండేది కొన్ని గంటలే. అలాగే హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు, గురువారం తప్ప అన్ని రోజులు హైదరాబాద్లోనే నేను ఉంటాను. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతానని చెప్పాను కదా. దక్షిణ భారతదేశంలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే ఉదాహరణకి మీరు బెంగళూరు వెళ్తే, బెంగళూరు ఆఫీస్కి వెళ్తే అక్కడ దగ్గరగా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక రూమ్లో మిమ్మల్ని కూర్చోబెడతారు.
ఒక స్పెషల్ స్క్రీన్ మీ ముందు ఉంటుంది, ఇక్కడ నేను ఉంటాను. మనం ఎదురు బెదురుగా కూర్చొని మాట్లాడుకునేటువంటి వ్యవస్థని వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు పెరిగిన టెక్నాలజీని ఉపయోగించుకొని వన్ టు వన్ మనం మాట్లాడుకునే అవకాశం కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం నాడు విజయవాడలో నన్ను కలవాలనుకున్నా, సో ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇవ్వండి, రెండు మూడు ఇచ్చి నన్ను ఇబ్బంది పెట్టకండి, అర్థం చేసుకొని సహకరించండి. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడైనా కలవచ్చు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అప్లికేషన్ మాట్లాడుతున్నానండి.
హలో,
సార్ నమస్తే అండి.
ఓం నమ శివాయ. ఏమండి, ఎలా ఉన్నారు
నేను బాగున్నాను సార్.
చెప్పండి.
అంటే మా పాప గురించి అడుగుదామని చేశాను అండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
ఇస్తాను అండి. పదిహేడు నాలుగు రెండు వేల తొమ్మిది అండి.
శుక్రవారం పుట్టినట్టు తెలుసు కదండి.
అవునండి అవును.
ఎంతమంది పిల్లలు మీకు?
అబ్బాయి అమ్మాయి అండి, పాప చిన్నది.
ఇది విధియ శుక్లపక్షము, శుద్ధ విధియ. ఇది రేవతి నక్షత్రము, మీనరాశి. దీనికి ఇవ్వాల్సిన రుద్రాక్ష నవముఖి అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఇది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. సో ఈ రెండిట్లో ఏది వీలైతే అది వేయండి, ఎప్పుడూ వేసుకోవచ్చు, ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఎలాంటి నియమాలు లేవు. శుభం.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
శ్రీకాకుళం జిల్లా అండి.
గురుగారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
గురువు గారు నమస్కారం అండి.
ఏమిటమ్మా?
నమస్కారం అండి.
ఓం నమ శివాయ. చెప్పండి. నమస్కారం.
నా పేరు రమణమ్మ అండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారమ్మా?
హలో, శ్రీకాకుళం జిల్లా అండి. హలో,
ఏమిటమ్మా?
నా పేరు రమణమ్మ అండి.
అన్నమ్మ.
మా పాప కోసం తెలుసుకుందామని మా పాప కోసం తెలుసుకుందామని రమణమ్మ అండి.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్.
ముందు మీరు టీవీ వాల్యూమ్ తగ్గించేసి మా
అమ్మా రమణమ్మ గారు
నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా. ఎక్కడి నుంచి?
శ్రీకాకుళం జిల్లా అండి.
శ్రీకాకుళం జిల్లా ఏ ఊరు?
హెచ్ఆర్లు అండి. హెచ్ఆర్లు హెచ్ఆర్ల
ఇచ్చారం,
హెచ్ఆర్లు అంట గురు.
హెచ్ఆర్ల హెచ్ఆర్ల
ఎచ్చెర్ల. డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమ్మా.
పాప కోసం తెలుసుకుందామని పాప కోసం తెలుసుకుందాం సార్.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమ్మా.
ఐదు పదకొండు రెండు వేల రెండు అండి.
ఎంతమంది పిల్లలమ్మా?
ఒక్క పాపే బాబు.
మంగళవారం పుట్టినట్టు తెలుసా?
తెలుసు బాబు. అమ్మాయి జీవిత కోసం
ఏం ఏం చేస్తుంది అమ్మాయి? అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయి చదువుతుంది బాబు.
ఆ రోజు అమావాస్య కూడా.
అది తులారాశి. ఈ అమ్మాయికి ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి, పన్నెండు ముఖాలు. ఇది కుదరకపోతే అష్టముఖి. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి. పన్నెండు సూర్యస్వరూపం, ఆరోగ్యం కోసము, మంచి భవిష్యత్తు కోసము. అది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేయండి అమ్మా. శుభం
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో, ముందు టీవీ వాల్యూమ్ తగ్గించేసి టీవీ చూడకుండా మాతో మాట్లాడండి. హలో,
హలో,
నమస్తే అమ్మా, టీవీ చూడకుండా మాట్లాడండి.
నమస్తే అమ్మా.
అమ్మా. ఓం నమ శివాయ.
ఓం నమస్తే సార్. మాది ఏలూరు అండి.
ఏమిటమ్మా?
మా బాబు గురించి చేస్తున్నాం అండి.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
ఏడు పది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అండి.
అక్టోబర్ ఏడు ఎనభై తొమ్మిది.
అవునండి. అవునండి.
ఎంతమంది పిల్లలమ్మా?
బాబుకి పెళ్ళి అవ్వలేదండి, ఇంకా పెళ్ళికి ఇష్టపడతలేదండి, పెళ్లి చేసుకోను అది ఇది అంటున్నాడు.
అమ్మా శనివారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
శనివారం అండి.
మీకెంతమంది పిల్లలు?
ముగ్గురండి, పాప ఇద్దరు బాబులండి.
ఇది సప్తమి శుక్లపక్షము, శుద్ధ సప్తమి, ఇది ధనుర్రాశి.
వాళ్ళిద్దరికి పెళ్లి.
అంటే అసలు పెళ్ళే చేసుకొని అంటున్నాడమ్మా. హలో,
అవునండి, పెళ్లి చేసుకోను అంటున్నాడండి.
ఏం చదివాడు అబ్బాయి?
ఎంసీఏ చేశాడండి. జాబ్ పరంగా అంతా బాగానే ఉందండి తనకి. ఈ పెళ్లి విషయం వచ్చేటప్పటికి మొండితనంగా చేస్తున్నాడండి. దాని గురించి ఏమైనా చెప్తారేమోనని చేశానండి.
చూడండి, కారణం తెలుసుకోండి. ఏది నో అని అన్నారంటే దాని వెనక ఏదో కారణం ఖచ్చితంగా ఉండి ఉండాలి.
ఏమీ లేదంటాడండి, అన్నిటికీ బాగానే ఉంటాడండి.
అమ్మా ఇప్పుడు ఒక్క విషయం ఆలోచించండి. వాళ్ళు చెప్తారు ఏమీ లేదని. ఈ మాట బయట వాళ్ళకి మనం చెప్తాం, రాంగ్ మెసేజ్ వెళ్తుంది కదా. అబ్బాయి బాగున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, అబ్బాయి చదువుకున్నాడు, పెళ్ళంటే వద్దంటున్నాడు. ఇది ప్రశ్న అలా ఉండిపోదు. సమాధానం వాళ్ళే చెప్పుకుంటారు, వాళ్ళకి నచ్చిన సమాధానం చెప్పుకుంటారు, మనకు కష్టమైన. సో కాబట్టి రాంగ్ మెసేజ్ సమాజంలో వెళ్లకుండా, రాంగ్ మెసేజ్ సంగతి పక్కన పెడితే, సమాజం సంగతి పక్కన పెడితే, తనకి ఏ వయసులో ఏది జరగాలో అది జరగాలి. ఏ కారణం చేతనైనా ఇప్పుడు కాదనుకుంటే తర్వాత కావాలనుకున్నప్పటికీ ఆలస్యం అవ్వచ్చు, చేయి జారిపోవచ్చు, అవకాశాలు తగ్గిపోవచ్చు. కాబట్టి ఒకసారి అబ్బాయితో మాట్లాడండి. లేకపోతే ఎవరినన్నా ఇష్టపడుతున్నాడా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? ఏమీ లేకుండా ఏమీ ఉండదు. సంథింగ్ బిహైండ్ this, ఖచ్చితంగా దాని వెనక ఏదో ఒక కారణం ఉంటుంది, ఏదో ఒకటి. ఏ కారణం లేకుండా సింపుల్గా నాకు వద్దు అలా ఉండదు. ఏ కారణము లేకుండా నాకు వద్దు అంత సింపుల్గా ఏముండదు. ఆ వద్దు అని చెప్పడానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఇప్పుడు తనతో పాటు ఉన్నవాళ్ళు విపరీతమైన కష్టాలు పడిపోయి జీవితం అంటే ఇంత దారుణంగా ఉంటుందా పెళ్లి చేసుకుంటే అని భయంకరమైనటువంటి స్థితి కన్నా వెళ్ళిపోయి ఉండాలి.
ఇంక ఇలా ఏదన్నా కారణాలు ఉంటాయి. ఒకసారి చూడండి అమ్మా, ఓ రుద్రాక్ష అయితే చెప్తాను. త్రయోదశి ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే నవముఖి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. అంటే మనం ఇప్పుడు ఏదో ఏదో నవ్వుతూ మాట్లాడుకున్నాం కాదు, అది సీరియస్గా తీసుకోవాలి. ఇది జీవితం, జీవితం చాలా విలువైంది. అబ్బాయికి అబ్బాయితో మాట్లాడండి, ఏం ఇబ్బంది ఏం లేదు, తెలుసుకోండి. ఏది అవసరమైతే అది చేయండి. రుద్రాక్ష వీలైతే వేసి చూడండి. All the best.
Next కాలర్తో మాట్లాడదాం గురువుగారు. హలో హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను కావలి నుంచి రమాదేవి.
మా రమాదేవి గారు, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఏమిటమ్మా?
ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఐదు సాయంకాలం ఆరు గంటలకి.
మా రమాదేవి గారు ఎవరిది ఇది?
హలో,
ఎవరిదమ్మా ఇది?
అబ్బాయి
అమ్మ మంగళవారం పుట్టినాడు తెలుసా? అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా?
చదువుతున్నాడు. నక్షత్రం ఏంటి?
ఒక్క నిమిషం ఉండండి, ఒకసారి అన్నీ ఎట్లా అవుతాయి? ఇది ద్వాదశి కృష్ణపక్షము, బహుళ ద్వాదశి. ఇది విశాఖ నక్షత్రము, తులారాశి. అమ్మ లైన్లో ఉన్నారా? మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరండి. ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఐదు.
నవంబర్ ఇరవై తొమ్మిది పదకొ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఐదు.
ఏ
ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి, పన్నెండు ముఖాలు, ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము ఈ ఒక్క రుద్రాక్ష శరీరానికి తాకే విధంగా. ఇది కుదరకపోతే ఏకముఖి అంటే పన్నెండు ముఖాలు డైరెక్ట్ సూర్య స్వరూపం అయితే ఏకముఖికి అధిపతి గ్రహం సూర్యుడు. సో ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వేయండి, అన్నీ బాగుంటాయి. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము, నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో దోషాలుంటే నివారించబడతాయి. ఈ రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపము. ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో మన గుండెల మీద నడయాడుతూ ఉంటే వచ్చే ఫలితాలన్నీ మనకు అనుకూలంగా ఉంటాయి. వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు. All the best.
గురుగారు మంచి మోటివేషన్ స్టోరీస్ చెప్తూనే కాలర్స్ కూడా ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో వివరించారు. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.
ఇదండి వాళ్ళ రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.